మొక్క యొక్క కాండం భాగం మీద, ఆకుల భాగం మీద కొన్ని కొన్ని చిన్న చిన్న వైట్ పురుగులు అనేవి ఉండడం జరిగింది. అవి మిల్లీ బగ్స్ కాకుండా మైట్స్ లాగా ఉంటాయి. అవి మన కంటికి కనిపించవు. వాటిని టోటల్గా మొక్క ఎదగడానికి చాలా అంటే లో పర్సంటేజ్ అనేది చూపిస్తూ ఉంటాయి ఆ కీటకాల వలన. సో అటువంటి కీటకాలు మన మొక్కకి పట్టినప్పుడు మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో షేర్ చేసుకుందాము. అదేవిధంగా ఇప్పటి వరకు చూపించని ఫర్టిలైజర్స్ అనేవి మన ఛానల్లో చూపించడం జరుగుతుంది. ప్లస్ ఎప్పుడైతే ఒక మొక్క పెస్ట్ అటాక్ నుంచి బయటపడి మొక్క ఎదగడానికి, మొక్కకి బ్రాంచెస్ ఎక్కువగా రావడానికి ఈ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇటు పెస్ట్ వదిలిపించడానికి, మొక్క అనేది గ్రోత్ అవ్వడానికి, పువ్వులు ఇలా మీరు వీడియోలో చూస్తున్న విధంగా అందంగా రావడానికి ఈ ఫర్టిలైజర్ అనేది హెల్ప్ఫుల్. ఆ ఫర్టిలైజర్ ఏంటో చూద్దాం రండి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఫర్టిలైజర్ చూసే ముందు వీడియోని స్కిప్ చేయొద్దు. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తే ఫర్దర్గా చాలా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి హోమ్ మేడ్ మీతో షేర్ చేస్తాను. వాటి వల్ల రిజల్ట్ అనేది మీరు ప్రతి ఒక్క వీడియోలో మన ఛానల్ ద్వారా చూడొచ్చు. ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం రండి. ఫర్టిలైజర్ వచ్చేసి మనం కుకుంబర్, ఆల్రెడీ ఎల్లో కుకుంబర్ దోసకాయతో నేను ఫర్టిలైజర్ని చూపించాను. సో ఇప్పుడు గ్రీన్ కుకుంబర్. చాలామందికి చాలా డౌట్స్ అనేవి రావడం జరుగుతుంది. అంటే దోసకాయలు చాలా రకాలు ఉన్నాయి కదా, అవన్నీ మనం యూజ్ చేయొచ్చా అనేసి. సో అందుకనేసి ఇలా డైరెక్ట్గా ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది టోటల్గా నేను మీతో చూపిస్తున్నాను. ఇది మనకి మన హెల్త్కి ఎంత మంచిగా కేర్ తీసుకునిద్దో మన మొక్కలకి కూడా అంతే మంచిగా కేర్ తీసుకోవడం జరిగిద్ది. సో ఇలా కట్ చేసేసుకోండి. పీల్స్ ఉంటే పీల్స్ వేయండి, లేకపోతే మీరు ఇలా కూడా యూజ్ చేయొచ్చు. టోటల్ భాగంలో ఒకటి పెద్ద సైజు కీర దోసకాయని తీసేసుకున్నాము. దీన్ని ఫైన్ పేస్ట్గా ప్రిపేర్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, అది మిక్సీ పెట్టేలోపు మనము ఇక్కడ ఆ కుకుంబర్ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. కిందకి వెళ్ళేసి మిక్సీ పట్టేసుకొని వస్తాము. సో ఒక పీస్ తింటున్నాను, చాలా టేస్టీగా ఉంది. మనకి ఈ కీరదోసకాయ ముక్కల్లో మొక్క భాగానికి పట్టే పెస్ట్లు అనేవి దూరం చేస్తుంది. దాన్ని మనం స్ప్రేగా కూడా యూజ్ చేయొచ్చు. ఇలా మీరు చూస్తున్నారు కదా కాండం భాగం, ఇక్కడ నుంచి స్ప్రే చేయండి, ఆకుల మీద కూడా స్ప్రే చేయండి, ఓకేనా.
ఇది ఎలా స్ప్రే చేయాలి అనేది పసుపు వాటర్ అనేది మీకు ఒకటి షేర్ చేస్తున్నాను, ఆ వీడియో చూడండి. ప్రజెంట్ అయితే మనం డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే సాయిల్ భాగంలో కూడా పెస్ట్ అనేది ఎక్కువగా ఉండిద్ది. సో దాని వలన మనకి పెస్ట్ అటాక్ అనేది తక్కువైపోయిద్ది. ఈ కుకుంబర్లో మోస్ట్లీ మనకి పొటాషియం, ఫాస్ఫరస్ ఎక్కువగా మోతాదులో ఉండిద్ది. ఈ పొటాషియం, ఫాస్ఫరస్ మన మొక్కలకి ఏ విధంగా హెల్ప్ఫుల్ అవుతుంది అంటే, మన మొక్కలు మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా ఎంత అందంగా పువ్వులు వచ్చున్నాయో, ఇవన్నీ కూడా పొటాషియం యొక్క గుణాలు. అవి ఎక్కువ మోతాదులో అంటే ఒక మొక్కకి కావాల్సిన మోతాదులో కనుక లభిస్తున్నట్లయితే పువ్వులు అనేవి మంచిగా ఇలా అందంగా రావడం జరిగిద్ది. సో చూశారు కదా ఎంత అద్భుతంగా పువ్వులు అనేవి ఇక్కడ అన్నీ ఉన్నాయో. ఇలా రేర్ కలర్స్ని మనము మన ఇంట్లో హెల్దీగా పెంచుకోవాలంటే ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేయండి, ఓకేనా. సో ఫర్టిలైజర్ వచ్చిన తర్వాత వాటిని ఎలా కలపాలి, ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి అనేది చెప్తాను. ఇలా ఈ ఫర్టిలైజర్ని మిక్సీ చేసేసుకున్నాము. చూడండి ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది మన మొక్కలకి మోస్ట్లీ చల్లదనాన్ని మంచిగా ఇవ్వడం జరిగిద్ది, ఓకేనా. తర్వాత ఇక్కడ వచ్చేసి మనము ఒక 7 లీటర్ల నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. అంతే క్వాంటిటీలో మీరు బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు కూడా యాడ్ చేయొచ్చు. అంటే 7 లీటర్స్ ఆఫ్ బియ్యం కడిగిన నీరు అవి ఉండవు కదా అని అనుకోవచ్చు. సో ఒక 2 లీటర్స్ అలా ఉంటాయి కదా, అవి ఇందులో యాడ్ చేయొచ్చు. ప్రీవియస్ వీడియో చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ వాటర్లో ఈ ఫర్టిలైజర్ని యాడ్ చేద్దాం. డైరెక్ట్గా ఇందులో వేసేద్దాం. ఈ వాటర్ని మనం 3 వారాలకు ఒకసారి ఇవ్వచ్చు. మన మొక్క ఎక్కువగా అంటే తొందరగా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి వీక్లీ వన్స్ కూడా ఈ వాటర్ని ఇవ్వచ్చు డైరెక్ట్గా. మన మొక్కలు చాలా హెల్దీగా ఉన్నట్లయితే 3 వారాలకు ఒకసారి ఇవ్వండి. మొక్క గ్రోత్ పర్సంటేజ్ ఎక్కువ కావాలి అంటే వారానికి ఒకసారి ఇవ్వండి. ఇలా మిక్స్ చేసేసేయండి. కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోయింది గ్రీనరీగా. సో చాలా రిఫ్రెష్నెస్ అనేది మనకి ఈ స్మెల్తోనే అర్థమవుతుంది. అదేవిధంగా మన మొక్కలు కూడా ఇంతే రిఫ్రెష్నెస్గా ఉండడం జరిగిద్ది. ఇలా యాడ్ చేసేసుకున్న వాటర్ మొత్తాన్ని కూడా మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇంకో విషయం ఏంటంటే దీన్ని ఫర్మెంటేట్ చేయాలా అని అడగొచ్చు. మీరు ఫర్మెంటేట్ కూడా చేయొచ్చు. ఫర్మెంటేట్ ప్రాసెస్ చేసినట్లయితే బ్యాక్టీరియా తయారవుతుంది కాబట్టి మీరు ఎంతైతే 1 లీటర్కి 3 లీటర్స్ ఆఫ్ వాటర్ని డైల్యూట్ ప్రాసెస్ చేసేసేయండి. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి ఇవ్వడం వల్ల తొందరగా మనము మన మొక్కల్ని గ్రో చేసుకోగలుగుతాము. అదేవిధంగా ఫర్మెంటేట్ వల్ల కూడా సేమ్ అలానే ఉండిద్ది. మోస్ట్లీ మనం ఇన్స్టెంట్గా ఇవ్వడం జరిగిద్ది. సో ఇలా కొద్దిపాటి మాత్రమే వాటర్ని మన మొక్కలకి ఇవ్వాలి. ఎలా అంటే ఇలా మీరు చూస్తున్నారు కదా, ఆ వాటర్ మొత్తం కూడా మొక్క పీల్చేసుకోవాలి. అంత మోతాదులో మాత్రమే ఇవ్వండి. ఇక్కడ కూడా ఇచ్చేసుకుందాము. అన్ని మొక్కలకి ఇలానే ఇచ్చేసుకుందాం రండి. ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్కి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. అదేవిధంగా అవుట్డోర్ ప్లాంట్స్, కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు, ఇలా పూల మొక్కలు, అన్ని రకాల పూల మొక్కలు, మందారాలు, గులాబీలు, మల్లె పువ్వులు, వాటన్నిటికీ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ వాటర్. ఇలా మొత్తం కూడా ఇచ్చేసుకుందాం మనము. చూసారా ఈ ఫ్లవర్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈవినింగ్ టైమ్స్లోనే వాటర్ని ఇవ్వండి, ఫర్టిలైజర్ వాటర్ని, ఓకేనా. మన మొక్కలకి ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా ఫర్టిలైజర్స్ అనేవి మిస్ అవ్వద్దు. రెగ్యులర్గా మీరు బియ్యం కడిగిన నీరు కూడా ఇవ్వచ్చు. మొక్క యొక్క మట్టి భాగం అంటే పైన లేయర్ అనేది కొంచెం తడిగా ఉండేటట్టు చూడండి. ఎక్కువ డ్రై అయినట్లయితే పెస్ట్ అటాక్ అనేవి ఎక్కువగా మోస్ట్లీ అక్కడ నివాసం ఉండడం జరిగిద్ది. వాళ్ళకి డ్రైనెస్ అనేది ఇంపార్టెంట్. సో అలా ఉండేసి మన మొక్క యొక్క పోషక గుణాలన్నిటికీ కూడా తీసేసుకొని మొక్క ఎదగడానికి అంటే ఎదగనివ్వకుండా చేస్తుంది. కాబట్టి మొక్కని ఇలా కొంచెం తడిగా ఉంచినట్లయితే పెస్ట్ అటాక్ అనేది రాదు. ప్లస్ వీటిని కూడా 3 టైప్స్గా మనం యూజ్ చేయొచ్చు. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, షవర్ కానీ స్ప్రే కానీ చేయొచ్చు, సాయిల్ భాగంలో ఇవ్వచ్చు. ఇలా పీల్స్ అనేవి అంటే నేను డైరెక్ట్గా కుకుంబర్ మొత్తాన్ని కూడా ఇవ్వడం జరిగింది కదా, అలా కాకుండా మీరు పీల్స్ని ఎండబెట్టి పౌడర్లా కూడా వేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి పీల్స్ని డైరెక్ట్గా కంపోస్ట్ బిన్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే లేయర్ భాగంలో పీల్స్ అనేవి వేసేసేయండి. దానివల్ల అందులో ఉండే కొంచెం చేదునెస్ వల్ల మొక్కల దగ్గరికి పెస్ట్లు అనేవి అటాక్ అవ్వవు, సరేనా. సో నేను అటు సైడ్ ఉన్న మొక్కలు మొత్తానికి కూడా వాటర్ ఇచ్చేసి మీతో కలుస్తాను.
మన మొక్కలన్నిటికీ కూడా చాలా మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరిగింది. సో మీరు ఈ ఫర్టిలైజర్ని తప్పకుండా యూజ్ చేయండి అబ్బా, అండ్ సపోర్ట్ కూడా చేయండి మన ఛానల్ని, ఓకేనా? మీకు మంచి రిజల్ట్ కావాలంటే మొక్కలకి సంబంధించి, గార్డెనింగ్కి సంబంధించి మీరు ఏ మొక్కలైనా పెంచొచ్చు. సో ఆ మొక్కలకి సంబంధించి 100% సక్సెస్ఫుల్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఫాలో అవ్వడం అంటే ఓన్లీ చూసి వెళ్ళిపోవడం కాదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. అప్పుడే ఫర్దర్గా అంటే మీ దగ్గర సపోర్ట్ అనేది ఆ రూపంలోనే నాకు వచ్చేది, ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇన్స్టెంట్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, ఎటువంటి హార్మ్ఫుల్ లేని, సైడ్ ఎఫెక్ట్స్ లేని ఫర్టిలైజర్స్ అనేవి మీ ముందుకి నేను తీసుకొస్తాను. మీరు హెల్దీ గార్డెనింగ్ అనేది కంటిన్యూ చేయొచ్చు, ఓకేనా? సో మీకు ఈ ఫ్లేవర్స్లో ఏం ఫ్లేవర్స్ నచ్చాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. చూడండి ఎంత అందంగా, ఇంత పెద్ద సైజులో, చాలా అంటే చాలా పెద్ద సైజు చూడండి. ఇలా రావడానికి కారణం మనం రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్స్, టైం టు టైం మనం తీసేసుకునే కేర్. సో మీరు కూడా ఇలానే కేర్ తీసేసుకుంటూ ఉండండి. మీ గార్డెన్లో కూడా అందంగా ఇలా ఫ్లవర్స్ అనేవి రావడం జరిగింది. సో గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? మళ్ళీ కలుద్దాం.